Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven nine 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 seven.
నమస్కారం, welcome to iDream Mind Matters. నేను మీ విజిత. అయితే సాధారణంగా ఆడవాళ్ళు ప్రతి విషయంలోనూ వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. మరి నిజంగా ఆడవాళ్ళకి ఐడెంటిటీ అవసరమా? అది ఎంతవరకు అవసరము, ఎటువంటి విషయాల్లో అవసరమో ఇప్పుడు మనం మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు impact trainer and motivational speaker Veeravalli Srilatha గారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
శ్రీలత గారు, సాధారణంగా మీకు అర్థమైపోయే ఉంటుంది ఇప్పుడు నేను అసలు దేని గురించి మాట్లాడబోతున్నాను, ఎందుకు అడగబోతున్నాను అని.
యెస్.
ప్రతి ఒక్క లేడీస్కి ఉంటుంది అది, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. వాళ్ళు ఏ చిన్న పని చేసినా కూడా దాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, వాళ్ళ తోటి వారు కానివ్వండి, ఎవరో ఒకరు గుర్తించాలి అని చెప్పి దానికి ఏదో ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వాలనో ఏదో రకంగా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉంటుంటాయి.
అవును.
ఈ గుర్తింపు అనేది చిన్నతనం నుంచి మొదలవుతుంది అందరికీ కూడా, ఆడవాళ్ళలో ప్రత్యేకించి అందరిలో ఉంటుంది.
అవును.
నిజంగా కొన్ని సందర్భాల్లో ఇంట్లో వాళ్ళే అంటుంటారు, ఏ గుర్తింపు ఉండకపోగా అవసరమా మీకు గుర్తింపు, ఆడవాళ్ళు కదా అని ఈ ఫీలింగ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము.
యెస్. Hundred percent.
నిజంగా ఉండొద్దంటారా ఆడవాళ్ళకి గుర్తింపు అనేది, అవసరం లేదంటారా? దాని గురించి ఏం చెప్తారు?
మేడం, ఇప్పుడు సమాజంలో ఆడవాళ్ళకి ఐడెంటిటీ అనేది చాలా ముఖ్యం. అసలు అసలు వెనకటి రోజుల్లో కూడా ఉండేది ఐడెంటిటీ అనేది. మధ్యలో అది ఎందుకు ఆగిపోయిందో తెలియదు, ఆగిపోయింది. సపోజ్ వెనకటి రోజుల్లో చూడండి, ప్రతి విషయంలో ఒక యుద్ధ రంగంలోనే కానివ్వండి, సమాజంలో స్వతంత్ర ఉద్యమంలో కానివ్వండి, ఏదైనా సరే ఆడవాళ్ళు ఫస్ట్ ఉండి నడిపించేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఆడవాళ్ళ మీద ఏమైనా జరుగుతాయి, జరిగినాక కూడా వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ లేకపోవడం వల్ల, కొద్దిగా అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు ఏంటంటే ఇక వంటింటికే పరిమితం ఆడవాళ్ళకి. ఇప్పుడు రాను రాను ఎలా అయిపోయిందంటే పలానా వాళ్ళ కోడలు, పలానా వాళ్ళ కూతురు, పలానా వాళ్ళ భార్య, పలానా వాళ్ళ తల్లి అనేది ఐడెంటిటీ ఎక్కువ ఉంది. అది లేడీస్కి ప్రతి ఒక్కరికి ఇష్టమే, ఇష్టం లేదని చెప్పట్లేదు.
ఎంతసేపు పక్క వాళ్ళ పేరుతో మనని గుర్తిస్తున్నారే తప్ప రిలేషన్ తో అయినా పేరుతో అయినా స్వతహాగా వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ లేదు
లేదు. కాకపోతే నేనేమంటున్నానంటే అది అందరికీ సంతోషమే, కాదనట్లేదు. ఎందుకంటే పుట్టగానే పలానా వాళ్ళ అమ్మాయి అని అంటారు, పెళ్ళయ్యాక పలానా వాళ్ళ భార్య అంటారు, పలానా వాళ్ళ అది ఓకే, చాలా హ్యాపీగా ఉంటుంది అది కూడా. కానీ సెల్ఫ్ వచ్చే ఐడెంటిటీ అనేది వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెంచుతుంది. వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళినా రికగ్నైజింగ్ ఉంటుంది. ఎప్పుడు పలానా వాళ్ళ భార్య వచ్చింది అన్నాను కన్నా ఆ తన ఐడెంటిటీతో పిలిచారనుకోండి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చాను, పలానా కోటేశ్వరరావు గారు వైఫ్ అనలేదు మీరు, మోటివేషన్ స్పీకర్ శ్రీలత అన్నారు అంటే అది నా సెల్ఫ్ ఐడెంటిటీ. అది అనగానే నాకు ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగా పెరిగిపోయింది కదా, పెరిగిపోతున్నప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చుంటున్నారు. ఇప్పుడు ఏంటి, ఒంటింటి నుంచి అంతరిక్షం వరకు ఎదిగిపోయారు ఆడపిల్లలు కదా కదా. ఒక ఐడెంటిటీ వచ్చిందంటే దేనివల్ల వాళ్ళు ఒక అడుగు ముందుకేసి చదువుకుంటూ అక్కడి వరకు వెళ్తున్నారు.
అంటే ప్రతి దాంట్లోనూ వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళి దాంట్లో సక్సెస్ అవుతున్నారు
సక్సెస్ అవుతున్నారు అవుతున్నారు కాబట్టి వాళ్ళ ఐడెంటిటీ కోరుకుంటున్నారు.
ఆ! వెనకటి రోజుల్లో ఐడెంటిటీ ఉంది. మధ్యలో బంద్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఐడెంటిటీ కోరుకుంటున్నారు. దానివల్ల ఏంటి ఫ్యామిలీ రికగ్నిషన్స్ కూడా పెరుగుతాయి కదా!
అవును. అవును.
ఆ! నెక్స్ట్ వచ్చి ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయంటే మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళకి అన్ని ఆపర్చునిటీస్ వస్తున్నాయి కదా!
ఉన్నాయి.
అలాంటప్పుడు రికగ్నైజింగ్ కోరుకోవటంలో తప్పు లేదు.
హ్మ్.
ఆ సెల్ఫ్ ఐడెంటిటీ వల్ల ఏంటంటే వాళ్ళకి నాది అనే భావన ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు బయటికి వెళ్తారు సమాజంలో. వెళ్తున్నప్పుడు ఎక్కడ గుడ్ ఉంటుంది, ఎక్కడ బ్యాడ్ ఉంటుంది, ఎక్కడ అసలు ఏదైనా ఇబ్బంది జరిగిందనుకోండి దాన్ని ఎలా తట్టుకోవాలి, ఎలా ఫేస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు మొగోళ్ళ మీద డిపెండ్ అయ్యి వెళ్ళేటట్టుగా లేదు ప్రపంచం.
అవునవును.
ఎందుకంటే వాళ్ళు బిజినెస్ ఫీల్డ్‌లోనో లేకపోతే వ్యాపారం వృత్తిరీత్యా ఎక్కడెక్కడో ఉంటుంటారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే పిల్లలకి వెళ్ళాలన్నా తనే వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఆ! తను ఎక్కడికైనా వెళ్ళాలంటే అసలు తనకు ముందు తెలిసి ఉండాలి కదా!
అవునండి. అవును.
ఇప్పుడు మనకు ఒక ఐడెంటిటీ ఉందనుకోండి, మనం వెళ్ళగలటానికి ధైర్యంగా వెళ్ళగలుగుతాం.
అవును.
ఆ! ఐడెంటిటీ కూడా లేదనుకోండి, అసలు బయటికి వెళ్ళినప్పుడు మా పిల్లలు అని అంటే మనమే చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ! అట్లా ఐడెంటిటీ పెరిగిపోతుంది కొంచెం.
హ్మ్.
పిల్లలకు కూడా ఒక రికగ్నైజ్ పలానా వాళ్ళ మదర్ మదరు అని చెప్పుకుంటే, ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక టెన్త్ ఇంటర్ అయ్యాక మంచి మార్క్స్ వచ్చి పేపర్లు వచ్చిందనుకోండి, ఆ! ఆ పలానా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు అని అంటారు.
అవును.
హ్మ్. అదే రికగ్నైజ్ ఒక వైఫ్‌కి అంటే ఒక లేడీకి వస్తే మాత్రం చాలా చుట్టూ సమాజం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అవసరమా అంటారు.
అవును.
ఇప్పుడు అంటే అసలు ఎప్పుడు చెప్పండి?
<chuckles>
ఇప్పుడంటే ఇప్పుడు దానికి ఒక వయసు ఉంటుందా?
ఆ!
మగపిల్లలకి ఎలా అయితే రికగ్నిషన్ అన్నిట్లో వ్యాపారంలో, ఉద్యోగంలో ఉంటుందో
అంటే మగవాళ్ళ విషయానికొచ్చేసరికి మీరన్నట్టు వయసుతో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
సంబంధం లేదు.
అది ఏ విషయంలో అయినా సరే మగవాడు అనేటట్టుగా మాట్లాడతారు.
హ్మ్. యెస్.
కానీ మీరన్నట్టు ఆడవాళ్ళ విషయానికొస్తేనే ఈ వయసులో ఎందుకు?
హ్మ్. అవును.
ఎందుకని ఈ క్వెషన్ మార్క్, ఈ తారతమ్యాలు ఎందుకని?
అది అదే కదా! అసలు పోనీ ఒకళ్ళ వయసు అనుకుందాం. అసలు ఏ వయసులో ఐడెంటిటీ ఉంటే బావుంటుంది?
హ్మ్.
అది ఇప్పుడేమంటారు, ఏదైనా మనకి హ్యాపీనెస్ వచ్చిందంటే ఎప్పుడు హ్యాపీగా ఉంటారా? ఎప్పుడు సాడ్‌గా ఉంటారా? దానికి ఒక టైం ఉంటుందా? ఆ సిట్యుయేషన్ బట్టి మారుతూ ఉంటుంది కదా!
లేదు. అంతే. అంతే.
అలాగే ఐడెంటిటీ కూడా అంతే.
హ్మ్.
ఇప్పుడేంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు.
అవును.
కాబట్టి సెల్ఫ్ ఐడెంటిటీ అనేది ఎక్కువ కోరుకుంటున్నారు.
హ్మ్.
ఏంటి ఎడ్యుకేషన్‌లో అన్నిట్లో ముందుంటున్నారు. ఇప్పుడు వ్యాపారంలో ఇదివరకు వ్యాపారం మగవాళ్ళకే ఉండేది.
అవును.
ఇప్పుడు ఆడ ఆడవాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారు.
హ్మ్.
సెల్ఫ్‌గా చేస్తున్నారు అది కూడా కదా!
అవును. అవును.
ఆ! ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలంటే లేడీస్ వాళ్ళు ఓన్‌గా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఏంటి అవేర్‌నెస్ వస్తుంది కాబట్టి.
అవును.
అది ఎలా వాళ్ళకి ఐడెంటిటీ. ఇప్పుడు మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. మీకు ఒక ఐడెంటిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడికెళ్ళినా మీకు ధైర్యంగా ఉంటుంది. ఆహా! మేడం ఇక్కడ వర్క్ చేస్తున్నారు అని ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
అవునా కదా!
అవును.
అది సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చిందనుకో ఎంత హ్యాపీగా ఉంటుంది.
ఉంటుంది. బట్ అంటే ఆడవాళ్ళని ఆడవాళ్ళే తప్పు పడుతున్నారు అని కాకపోతే కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాము. ఈ ఐడెంటిటీ అనేది శృతి మించిపోతే అహంకారం నెత్తికొచ్చి అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళే రెస్పెక్ట్ ఇయ్యని సందర్భాలు గూడా కొంతమంది ఆడవాళ్ళ దగ్గర చూస్తూ ఉంటాము. అంటే అటువంటి సందర్భాల వల్లే ఈ ఐడెంటిటీ మీకు అవసరం లేదు అనే భావన మొదలైంది అనొచ్చంటారా?
ఆ! అది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏకీభవిస్తాను.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి చూడండి, సెల్ఫ్ ఐడెంటిటీ రానంత వరకు రాలేదు, రాలేదు అని చెప్పి కొంచెం ఇంట్లో కొంచెం ఏదైనా డిస్ట్రాక్షన్స్ వస్తుంటాయి. తర్వాత వచ్చినాక ఏంటంటే అయ్యో! నేను సెల్ఫ్‌గా ఉండలేస్తాను కదా!
హ్మ్.
నాకు వీళ్ళతో పనేంటి అనేది ఎక్కువైపోతుంది వాళ్ళకి.
హ్మ్.
బట్ నిజంగా అలా శృతి మించటం కూడా కష్టం అన్నట్లే.
హ్మ్.
ఎందుకంటే మనం ఎంత దూరం వెళ్ళినా సరే మన కుటుంబం, మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన భర్త, ఈ బాండింగ్ అంటే లైఫ్ లాంగ్ ఒక స్త్రీకి, ఒక మహిళకైతే అవసరమే.
హ్మ్. అవును.
ఆ!
అంటే మనం ఎంత పైకి ఎదిగినా వృత్తి రకంగా అది ఏ రకంగా అయినా మన అంటే బేస్ ఏంటి మర్చిపోవద్దు, మన ఫ్యామిలీ ఆ బాండింగ్స్ ఆ విలువలు కోల్పోవద్దు, అవన్నీ బ్యాలెన్స్ చేసుకునేటట్టుగా ఉండాలి,
లిమిట్ దు కోల్పోవద్దు, వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా సెల్ఫ్గా ఎదగాలనంటే చూడండి, ఇప్పుడు మగవాళ్ళు ఏదైనా రంగంలో ఎదగాలంటే పెట్టుబడి పెడతారు ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ఏమంటారు, ఒకవేళ లాస్ అయ్యి వెనక్కి వచ్చారనుకుంటే ఓకే నెక్స్ట్ టైం ట్రై చేయండి అంటారు.
అవును. అవును. హ్మ్.
కానీ ఆడవాళ్ళకి అదే ఒకసారి ఏదైనా జాబ్ ఏదైనా జాబ్కి వెళ్ళి ఏదైనా మిస్యూ అక్కడ ఏదైనా అయిందనుకోండి, ఇప్పుడు నీకు అవసరమా, నువ్వు సంపాదించకపోతే ఇల్లు గడవదా అని చెప్పేసి ముందు సమాజం నుంచి నెగిటివ్ అనేది థాట్ స్టార్ట్ అవుతుంది.
నీకు అవసరమా? హ్మ్. అంటే ఇంట్లోంచే మొదలవుతుంది వ్యతిరేకత.
ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతుంది, సమాజం నుంచి. ఆల్రెడీ ఎప్పుడు రాలేద్దామా అని రెడీగా చూస్తూ ఉంటారు అందరూ.
హ్మ్.
ఇంకా ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంటుంది చెప్పండి ఒక ఉమెన్గా?
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు మగవాళ్ళకి ఎదురు కాదంటారా, మగవాళ్ళకు కూడా కొన్ని ఫేస్ చేసే ఉంటాయి అలాంటివి.
హ్మ్.
బట్ వాళ్ళ ఇంట్లోనే ఆగిపోతారా? నెక్స్ట్ ఇంకో స్టెప్ తీసుకుంటారు, ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటారు.
హ్మ్.
అలాగే ఎందుకు ఆలోచించారు సమాజంలో ప్రతి ఒక్కరు?
హ్మ్.
ఇప్పుడు లేడీస్కి ఏదైనా జరుగుతుంది, కొంచెం మళ్ళీ ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటారు, కొంచెం ప్లేస్ మార్చుకుంటారు, టైమింగ్స్ మార్చుకుంటారు, అన్ని రకాలు మార్చుకుంటారు.
ఆ! అవును. అవును. హ్మ్.
అలా ఒకసారి ఒక్కోసారి ఛాన్స్ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా సెక్యూర్డ్గా ఉంటారు. ఇక అలా సెక్యూర్డ్గా లేకుండా ఇంకా అలాగే రూడ్గా వెళ్ళిపోయారు అనుకోండి, ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు ఇక అప్పటి నుంచి చుట్టుపక్కల అందరికీ భయం వేస్తుంది, ఇక అమ్మ లేడీస్కి గైడెంట్ అవసరమా, ఇప్పుడు ఈ వయసులో అవసరమా అని చెప్పేసి అక్కడికి ఎక్కడికక్కడ ఒక మళ్ళీ ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ వరకు ఆ చుట్టుపక్కల సరౌండింగ్ అంతా కూడా ఆ ఆలోచన మీదే ఎక్కువ ఫోకస్ చూపుతుంటారు.
హ్మ్. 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 అవును.
అమ్మ పలానా వాళ్ళకి అలా అయిందంట, ఇక ఆడపిల్లలు ఇంకా సెల్ఫ్ ఐడెంటిటీ అవసరం లేదు, ఇక్కడితో ఆపేద్దాము.
హ్మ్. కానీ ఒకటండి, ఇప్పుడు మనం అంటే జనరేషన్స్ మారుతున్న కొద్దీ ఇలా రకరకాల థాట్స్ మనకు రావటము, ఆహ్, మగవాళ్ళతో సమానంగా మనం కూడా బయటకు వచ్చి సంపాదించడం కానివ్వండి, ఎవ్రీథింగ్, వీటి వల్ల మనకి ఇలాంటి భావనలు ఏర్పడుతున్నాయేమో అనుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే ఒక వెనకటి కాలంలో మీరు ఇందాక ప్రారంభంలోనే మొదలు పెట్టారు వెనకటి కాలంలో చూసుకుంటే అని చెప్పి. వెనకటి కాలంలో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పలానా వాళ్ళ కోడలు, పలానా వాళ్ళ భార్య, ఈ ఐడెంటిటీ ఐడెంటిటీతోనే ఆ ఫ్యామిలీ అంతా నడిచింది.
అవును.
కానీ ఈ ఆడవాళ్ళలో ఎక్కడా కూడా అరే నన్ను ఇలా చూస్తున్నారే, నాకంటూ ఒక గుర్తింపు లేదనే భావన లేదు.
లేదు.
అయినా ఆ ఫ్యామిలీస్ బాగున్నాయి.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు లేదంటారు?
అప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడు కాలం అనుకోవచ్చు, ఆ యుగంలో అలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ సత్యభామ యుద్ధం చేసింది అంటాం, అంటే అది సెల్ఫ్గానే కదా, తన సెల్ఫ్ ఐడెంటిటీ బయటకు వచ్చిందా లేదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి ఉన్నారు, తన సెల్ఫ్ ఐడెంటిటీ బయటకు వచ్చిందా లేదా?
హ్మ్.
అవి చూసుకుంటే ఇప్పుడు జనరేషన్లు అందరూ చదువుకుంటున్నారు, ఎడ్యుకేషన్ పరంగా, ఆ నాలెడ్జ్ పరంగా ఎక్కువ అప్డేట్ అవుతున్నారు అన్ని రకాలు, అన్ని రంగాలు ఎక్కడ చూసినా మహిళ లేని చోటు అంటూ నాకు తెలిసి ఎక్కడ లేదు అసలు.
హ్మ్. హ్మ్.
కాబట్టి సెల్ఫ్ ఐడెంటిటీ కోరుకుంటున్నారు.
ఓకే.
చెప్తున్నాను కదా, మనము ఏమంటారు, ఎలా అయితే మన టెక్నాలజీ అప్డేట్ అవుతుందో మహిళలు కూడా అప్డేట్ అవుతూ వస్తున్నారు.
హ్మ్.
అట్లనే మన జనాల మెంటాలిటీ కూడా అప్డేట్ అవుతుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
హ్మ్.
అంటే పోయింది ఏమీ లేదు, కాస్త గుర్తింపు కోరుకుంటున్నారా, గుర్తింపునిస్తే నష్టం ఏమీ లేదు కాబట్టి దానికి తగ్గట్టుగా ఆ పరిస్థితులు క్రియేట్ చేస్తే బాగుంటుందేమో అనొచ్చు ఫైనల్గా, అంతేనా?
లేదు. అవును. అవును. Exactly madam. ఇప్పుడు మామూలుగా మనం ఇంట్లో రెగ్యులర్‌గా వంట చేస్తూ ఉంటాం.
అవును.
కానీ ఎవ్వరు కూడా బావుంది, బావుంది అనరు.
<chuckles>
ఒకరోజు ఉప్పు తక్కువేసి చూడండి. ఏంటి మమ్మీ ఇలా చేసావు?
<chuckles>
ఏంటి ఎప్పుడు చేస్తూ ఉంటావు? పాతికేళ్ళ నుంచి చేస్తూ ఉంటావు. ఇంత ఉప్పు ఎక్కువ వేసావు. అంటే చూడండి ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తూ ఉంటాము. ఒక్కరోజు ఉప్పు ఎక్కువైనా, ఒక్ ఒక్కరోజు కారం ఎక్కువైనా ఆహ్, ఒక ఏమంటారు అదొక గొడవ లెక్క అయిపోతుంది ఆ రోజు.
అవును.
చిన్న డిస్టర్బెన్స్ వల్ల. నేనేమంటున్నాను ట్వంటీ ఇయర్స్ అప్పుడు ఎందుకు బాగున్నప్పుడు ఎందుకు మీరు ఎంకరేజ్ చేసి ఐడెంటిటీ నువ్వు బాగా చేస్తున్నావు అని ఆహ్, పేరెంట్స్ గానీ, లేకపోతే హస్బెండ్ గానీ ఎందుకు రికగ్నైజ్ చేయరు?
హ్మ్.
ఆ చిన్న దాని వల్ల వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు హస్బెండ్ ఈరోజు సంపాదిస్తే అది కొన్ని సంవత్సరాల వరకు ఖర్చు పెడతారు.
హ్మ్.
కానీ ఒక వైఫ్ ఈరోజు కుకింగ్ చేస్తే ఓన్లీ ఈ డే వరకే.
హ్మ్.
మళ్ళీ రేపటి వరకు సేమ్, ఎల్లుండి వరకు సేమ్. ఒక వన్ వీక్ టెన్ డేస్ మగవాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి వీలవుతుంది. కానీ లేడీస్ అనేది రెస్ట్ ఉండదు. ఒక సండే కూడా రెస్ట్ ఉండదు. ఒక పండగ రోజు రెస్ట్ ఉండదు.
అవును.
ప్రతిరోజు వర్కింగ్ డే కదా! రికగ్నైజింగ్ కోరుకోవడంలో తప్పేముంది చెప్పండి? ఇప్పుడు అలా ఇంట్లో ఉండే వాళ్ళు ఉంటారు.
తప్పులేదు. అవును.
బయటకు వచ్చిన వాళ్ళకే రికగ్నైజింగ్ అని కాదు.
అంటే అందరూ కూడా ఆ రికగ్నైజింగ్ ఉండాలని ఆలోచించే వాళ్ళు లేరు, కొంతమందే ఉన్నారు.
ఉన్నారు.
హ్మ్.
కానీ రికగ్నైజింగ్ వల్ల అసలు నష్టమేంటి? ఇప్పుడు ఆడవాళ్ళు బాగా వంట చేస్తారు.
అవును.
మీరు బాగా వంట చేస్తారు. మరి చాలా రుచిగా చేసి ఎప్పుడో ఒకసారి అంటే పోనివ్వు.
నిజంగా అలాంటి కాంప్లిమెంట్ వస్తే ఇంకా బెటర్‌గా వండి పెట్టాలనిపిస్తది.
బెటర్‌గా వండి పెడతారు కదా! ఇంకో రెండు రకాలు ఎక్కువ చేసి పెడతారు కదా!
బూస్టింగ్ ఒక రకంగా. అవును.
అలా ప్రతి రంగంలో ఇప్పుడు సపోజ్ హస్బెండ్ నార్మల్‌గా సంపాదిస్తున్నారు. ఈ కుటుంబాన్ని పోషించాలంటే వైఫ్ కూడా సంపాదించాలి.
హ్మ్.
తనేదో క్లాత్ స్టోర్ లాంటిది అలా పెట్టుకుంటుంది. తనేమనుకుంటుంది పలానా క్లాత్ స్టోరు వాళ్ళు బాగా అమ్ముతారంటే తనకు ఒక ఐడెంటిటీ ఉంటుంది. అవునా కదా! అది కూడా ఒక ఐడెంటిటీనే కదా!
హ్మ్.
అలా ఐడెంటిటీ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకా వ్యాపారం చేయాలి.
హ్మ్.
ఫ్యామిలీకి ఇంకొంచెం బాగా బెటర్‌మెంట్‌గా సంపాదించాలి. అలా ఉంటుంది.
అవును.
అది ఇంకా స్టార్టప్ కంపెనీ అనుకోండి. సరే అలా అయినా సరే తను ఓన్‌గా కష్టపడి సంపాదిస్తుంది.
హ్మ్. అవును.
అది కూడా ఫ్యామిలీ కోసం కదా! అలాంటప్పుడు సెల్ఫ్ ఐడెంటిటీ ఇస్తే ఇంకా బాగా ఇంకా వర్క్ చేస్తారు. అది కూడా ఫ్యామిలీ కోసం కాబట్టి.
హ్మ్. అవును. అవును.
హ్మ్.
కరెక్ట్ అండి మీరు చెప్పింది. నిజంగా అంటే చూద్దాం ఎంతవరకు దీనివల్ల ఏమన్నా ప్రభావితం అవుతుందేమో, ఎవరైనా చిన్న చేంజ్ అయినా మొదలవుతుందేమో ఎవరిలో అయినా.
యెస్. హ్మ్.
Thank you అండి. Thank you very much.
Thank you అండి.